హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమ. ఐం మహాసరస్వత్యై నమ. దీనామపిత్రియతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమ. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ప్రియ భగవద్బంధువులారా, 14వ సర్గ సుందరకాండ ఇంతవరకు 28 వరకు తెలియజేశాము. మరలా 29 నుండి ప్రారంభిస్తున్నాం. దదర్శ జనగాత్తస్మాన్ నదీం నిపతితాం కపి అక్కాదివ సముత్పత్య ప్రియస్య పతితాం ప్రియాం. ఆ పర్వతం పైనుండి క్రిందికి జారి ప్రవహిస్తున్న నది నొకదాన్ని హనుమంతుడు చూశాడు. అది ప్రియుని అంకభాగం నుండి వైదొలగిపోతున్న ప్రియురాలిని తోపింపజేస్తున్నది. అంతేకాక వ్యతిరిక్త దశలో ప్రవహిస్తున్న నదీ ప్రవాహాన్ని కొన్ని చోట్ల నదీ జలాలలోనికి వంగి ఉన్న చెట్లు నిరోధిస్తున్నట్లు హనుమంతునికి కానవచ్చింది. ప్రియునిపై అలిగి అతడిని వీడి వెళ్ళిపోబోతున్న ప్రియురాలు హితుల సాంత్వన వచనాలతో సమాధానపడి ప్రసన్నురాలై తిరిగి వస్తున్న సంచందాన ఆ కమనీయ దృశ్యం హనుమంతునికి అగపడింది. వానరశ్రేష్ఠుడు వాయునందుడు అయిన హనుమంతునకు ఆ పర్వతం సమీపంలోనే అనేక పక్షుల సమూహాలతో కూడినదైన తామరలతో నిండిన సరోవరాలు కనిపించాయి. అక్కడ హనుమంతుడు చల్లని నీటిలో నిండి ఉన్న మానవ నిర్మితమైన ఒక పెద్ద దిగుడుబావిని చూశాడు. మణులు పొదిగిన మెట్లతో ముత్యాల ఇసుకచే శోభిల్లుతున్న ఆ దిగుడుబావి పక్కన అనేక రకాలైన జింకలు గుంపులుగా సంచరిస్తున్న చిత్రమైన వనములు కొలువుదీరి ఉన్నాయి. వాటి చెంతనే ఉన్న విశ్వకర్మ నిర్మితమైన పెద్ద మేడలు, కృత్రిమ వృక్షాలు చూపరులకు కనువిందు చేస్తున్నాయి. అక్కడ గల పుష్పభరిత ఫలభరిత వృక్షాల క్రింద ఛత్రములు, బంగారు మెట్లు గల పెద్ద అగరులు అమర్చబడి ఉన్నాయి.
హనుమంతుడు అక్కడ బంగారు వన్నె సంతరించుకున్న ఒక శింసుపా వృక్షాన్ని చూశాడు. ఆ వృక్షాన్ని అనేక లతలు అల్లుకొని ఉన్నాయి. ఆ వృక్ష శాఖలు ఆకులతో దట్టంగా ఉన్నాయి. దాని చుట్టూ బంగారు వేదికలు అమర్చబడి ఉన్నాయి. సెలయూటలున్న లోతైన పల్లపు ప్రాంతాలను అగ్నికి మల్లే ప్రకాశిస్తున్న బంగారు వన్నెల్లో వృక్షాలు గల జలరహిత మైదానములను హనుమంతుడు అక్కడ చూశాడు. మేరు పర్వత కాంతి సంక్రమించడం వలన సూర్యుని మల్లే ఈ బంగారుమయ వృక్షాల కాంతి ప్రకాశం వలన తాను బంగారు వన్నె గలవాడనయ్యానని హనుమంతుడు అనుకున్నాడు. బంగారు రంగు గల శాఖోపశాఖలతో గాలి కదలిక చే సప్పడి చేస్తున్న ఆ శాఖలకు కట్టిన అనేకమైన చిరుగంటలతో భాసిస్తున్న ఆ శింసుపా వృక్షాన్ని పరికించి హనుమంతుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. గొప్ప బాహువులు గల ఆ హనుమంతుడు విరగబూసిన కొమ్మలతో కూడినది, అందమైన లేచిగుళ్ళు అంకురాలు గలది, గుబురుగానున్న ఆకులతో కూడుకున్నది అయిన ఆ శింసుపా వృక్షాన్ని ఎక్కి ఇలా ఆలోచించాడు. బహుశా ఇక్కడ రాముని చూడాలనే ఏకైక ఆలోచనలో మునిగిపోయి దుఃఖిస్తూ అటూ ఇటూ పచార్లు చేస్తున్న సీతాదేవిని అనుకోకుండా చూడగలనేమో. దుష్టుడైన రావణుని ఈ అశోకవనం సంపెంగ చెట్ల, చందన వృక్షాల, పొగడ చెట్ల వలన ఇనుమడించిన అందంతో అలరారుతోంది. ఇనుమడించిన అందంతో అలరారుతోంది. కిలకిలారావాలు చేస్తున్న పక్షి సముదాయంతో కూడినదైన ఈ పద్మ సరోవరం ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తోంది. రాముని పట్టమహిషి అయిన ఆ సీతాదేవి ఇక్కడకు తప్పక రావచ్చు. రాముని భార్య పతివ్రత, ఆయనకు ప్రియమును చేకూర్చేది, అరణ్యంలో వసించడంలో ఎంతో అనుభవం గడించినది అయిన జానకి తప్పక ఇక్కడికి రాగలదు. రాముణ్ణి గూర్చిన ఆలోచనల వలన కలిగిన దుఃఖంచే కృశించినది, లేడి కన్నుల వంటి కన్నులు గలది, పూజ్యురాలు, అరణ్య జీవిత కష్టాలకు అలవాటు పడ్డది అయిన సీత ఈ వనానికి రావచ్చును.
ఇప్పటికీ అరణ్య జీవితం పట్ల మక్కువ పెంచుకున్న సుందర నేత్రములు గల సీత రాముని ఎడబాటు వలన కలిగిన శోకంతో నిత్యము ఇక్కడకు వస్తూ ఉండాలి. రాముని ప్రియ భార్య, జనకుని కుమార్తె, యవ్వనవతి, సౌందర్యవతి అయిన సీతాదేవికి వనంలో సంచరించే వారి పట్ల ప్రేమ శక్తులు వనంలో నివసించే వారి పట్ల ప్రేమాశక్తులు ఉండి ఉండడం తథ్యం. ప్రస్తుతం సంధ్యా సమయం అనే విషయం గుర్తించి సంధ్యోపాసన నిమిత్తం పవిత్ర జలాలతో కూడిన ఈ నది వద్దకు తప్పకుండా రావచ్చు. శుభప్రదమైన ఈ అశోకవనం రాజాదిరాజైన రామునికి పత్ని, మంగళ ప్రదురాలు అయిన సీతకు నివసింప ఎంతో తగినదిగా ఉంది. చంద్రబింబం వంటి మోముగల ఆ సీతాదేవి జీవించి ఉంటే పక్షంలో తప్పక ఆమె పవిత్ర జలాలున్న ఈ నది వద్దకు వస్తుంది. చంద్రబింబం వంటి మోముగల ఆ సీతాదేవి జీవించి ఉండే పక్షంలో తప్పక ఆమె పవిత్ర జలాలున్న ఈ నది వద్దకు వస్తుంది. ఏవంతు మత్వా హనుమాన్ మహాత్మా ప్రతీక్షమాణో మనుజేంద్రపత్నీం అవేక్షమాణశ్చ దదర్శ సర్వం సుపుష్పితే పర్ణఘనే నిలీనః. ఈ విధంగా మహాత్ముడైన హనుమంతుడు ఆలోచిస్తూ సీతాదేవి రాకకై నిరీక్షిస్తూ విరగబూసి దట్టమైన ఆకులున్న కొమ్మ మీద నక్కి దాక్కొని నలువంకలా నిశితంగా పరికించసాగాడు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము, సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. 14వ సర్గ సమాప్తం. తదుపరి 15వ సర్గ సీతను కనుగొనటం. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.